ఏదైనా శాస్త్రం అనండి, ఏదైనా మాట అనండి, దాని నుంచి దానిలో అంతరార్థం ఏముంది, నిజమైన అర్థమేముంది, అది తెలుసుకోవాల మనం. దాన్ని తెలుసుకోవడం లేదు, తెలుసుకునే దానికి ప్రయత్నము చేయడం లేదు. చూడండి, మీలో చాలా మంది రామాయణములు టీవీలో చూస్తూ వచ్చినారు, ఇప్పుడు అయిపోయిందేమో. ఆ రామాయణం నుంచి ఏం నేర్చుకున్నారు మీరు? ఆ భానువారం సండే వచ్చేది ఏ పని అర్జెంట్ ఉన్న పక్కకు నెట్టి ఆ టీవీ ముందు కూర్చునేవాళ్ళు ఆ టైంకి సరిగా. ఇంకా కొంతమంది పాపం మూఢభక్తి, ఆ టీవీలో రామాయణం ప్రారంభమయ్యేదానికి ముందుగా 5 నిమిషాలకు టీవీకి పూలారం వేసి, టీవీకి టెంకాయ కొట్టి చెంపులు చెంపులు వాయించుకొని టీవీ ముందు కూర్చునేవాళ్ళు. అట్లు కూడా చేసినారు చాలా మంది. అయితే రామాయణం మనకి ఏం బోధించింది, దీని గురించి ఆలోచన చేస్తున్నారా? టీవీ చూసిన వాళ్ళు అడగండి, ఎట్లుండే రామాయణం అంటే, ఈ చాలా బాగుంది రామాయణం, చాలా బాగుంది. ఏముంది, ఏమి ఆ రాముని డ్రెస్ ఏమి, ఆ మేకప్ ఏమి, ఆ స్టైల్ ఏమి, అబ్బాబాబాబాబాబా, ఆ రావణుని మీసాలేమి, ఆయన రోషమేమి, ఆయన కథ ఏమి, అదేమి ఇదేమి, దీని గురించి ఆ సెట్టింగ్స్ అంట, సీన్స్ అంట, ఎంత బ్రహ్మాండంగా ఉంది. రామాయణం మనకి ఏం బోధించింది? అదే బోధించింది. ఆ డ్రెస్సులు అవి ఇవి, వాళ్ళ యాక్షన్స్. అర్థజ్ఞానం ఉండాలి. ఏదైనా శాస్త్రం అనండి, ఏదైనా మాట అనండి, దాని నుంచి దానిలో అంతరార్థం ఏముంది, నిజమైన అర్థమేముంది, అది తెలుసుకోవాల మనం. దాన్ని తెలుసుకోవడం లేదు, తెలుసుకునే దానికి ప్రయత్నము చేయడం లేదు. ఎవరో ఒక ఆయన పాపము బెంగళూరుకు పోయి ఒక చిన్న పుస్తకం తీసుకునిందండి. ఆమెకు సరిగా చదివేకి రాదు, అంతో ఇంతో కొంచెం తెలుసు. ఆ హెడ్డింగ్ చూసింది, 30 రోజుల్లో కన్నడం అని ఉంది అది. ఆయన ఊర్లోకి వచ్చి అందరితో అట్లా ఇట్లా తిట్టుకుంటుంది, బుద్ధి లేని వాళ్ళు ఎటువంటి కాలం వచ్చా, మా కాలమే వెనుకటి కాలం బాగుండే, ఏమ్మా ఏమైందంటే ఏమైంది, అన్యాయం అయిపోయింది. మొదలు నడుచుకొని పోతుంటే మేము హాయిగా ఉంటే అది పోతే పోయింది ఏం లే అంటే ఈ పుస్తకం తీసుకుంటే ఇంకా గ్రాచారం ఇది. ఏమైందమ్మా ఏం చెప్పు, కారణం ఏమి అంటే, ఇదేమో చూడప్పా, వెనుకటి కాలం నుంచి నేను చూసుకుంటూ వస్తున్నాను. ఒక స్త్రీ కనాలంటే 9 నెలలు, 9 గంటలు, 9 నిమిషములు, 9 సెకండ్లు అని చెప్పి మొదటి నుంచి మేము చూస్తూ వస్తున్నాము. అయితే ఈ పుస్తకంలో చూడండి, 30 రోజుల్లో కనడం అంట. 30 రోజుల్లో కనేక అవుతుందా? ఎట్లా కాలం వచ్చప్ప గ్రహచారం ఇది. ఆమె అర్థం చేసుకునేది అంత మాత్రం 30 రోజుల్లో కన్నడం, కన్నడం కాదు. ఈ రీతిగా మేము కూడా రామాయణం చూసి ఇట్లే నేర్చుకుంటున్నాం. రామాయణం ఏం బోధిస్తా ఉంది మనకు? సామాన్యంగా చూడండి, అంతరార్థం చెప్తాను రామాయణం.
సామాన్యంగా కొందరంటారు రామాయణంలో రాముని యొక్క సత్య వాక్ పరిపాలన అది బాగా చెప్పబడింది అని అంటారు. నేనంటాను అంతకంటే బ్రహ్మాండంగా సత్యవాక్యమును పరిపాలించిన వాళ్ళు ఉన్నారు, హరిశ్చంద్రుడు ఉన్నాడు. ఇంకా కొందరు అంటారు శ్రీరాముడు పితృవాక్యాన్ని పరిపాలన చేసినాడు కాబట్టి అదే గొప్పది. అయితే నేనంటాను అంతకంటే గొప్పగా భీష్ముడు పితృవాక్యాన్ని పరిపాలించినాడు, చివరి క్షణం వరకు పరిపాలించినాడు. మరి అన్ని లేదు లేదంటారు, మరి రామాయణం ఏం చెప్తా ఉంది అని ప్రశ్నించవచ్చు. ఒక్క మాటలో చెప్పాలంటే రామాయణం రాగమును గురించి బోధిస్తుంది. రాగం ఎట్లా ఎట్లా అంటే అట్లే చూడండి, దశరథుడు రాగం వల్ల, వేట మీది రాగం వల్ల అడవులకు పోయినాడు ఆయన వేటాడాలని చెప్పి. అది రాత్రిపూట్ల వేట యొక్క రాగం వల్ల శ్రవణుని మీద బాణం వేస్తాడు పొరపాటుగా. శ్రవణుని యొక్క తల్లిదండ్రులు శ్రవణుని మీద రాగము వల్ల బాధపడి చనిపోతారు. దశరథుడు రాగము వల్ల తన చిన్న భార్య అయిన కైకేయికి వరములిస్తాడు. కైకేయి భరతుని మీద రాగం వల్ల శ్రీరామచంద్రుణ్ణి అడవులకు పంపిస్తుంది. సీతామాత రాముని మీద రాగం వల్ల రాముని వెంటబడింది, అడవులకు వెళ్ళింది. శ్రీరాముడు సీత మీద రాగం వల్ల అనేక ఇబ్బందులు పొందినాడు, అనుభవించినాడు. ఆ సీతామాత ఆ బంగారు లేడి యొక్క దాని మీద ఉన్నటువంటి రాగం వల్ల దాన్ని తీసుకురమ్మని చెప్పి రాముని పంపించింది. రావణుడు మహా తపశ్శక్తి సంపన్నుడు, బుద్ధివంతుడు, వివేకి. అయితే మనకు ఒక రోగం ఉన్నింది, అదే రాగం అనే రోగం, పరస్త్రీ గమనం. అక్కడ కూడా రాగమే. ఈ రీతిగా ఎటు చూసినా రాగము ఏ రీతిగా ఉంటుంది అనే విషయాన్ని వివరంగా తెలిపింది రామాయణం. ఇంతేనా రామాయణం గురించి తెలుసుకోవాల్సింది మనము అంటే ఇంకా ఆధ్యాత్మిక పరంగా కూడా దాన్ని తెలుసుకోవాలి మనము. రామాయణం ఏం చెప్తుంది మనకు అంటే ఆధ్యాత్మిక పరంగా మంచి హితబోధ చెప్తుంది, రహస్యాన్ని చూపిస్తుంది. ఆధ్యాత్మికంగా ఆలోచన చేస్తే శ్రీరామచంద్రుడే ఆత్మ అని, లక్ష్మణుడే మనస్సని, సీతామాత బ్రహ్మ జ్ఞాని అని తెలుసుకోవాలి. ఎప్పుడైతే శ్రీరాముడు బ్రహ్మజ్ఞానమైన సీతను వదిలిపెడతాడో అప్పుడు ఆ రాముడు, ఆత్మనున్నటువంటి రాముడు జీవితము అనే అడవిలో పడతాడు. ఆ అడవిలో దీనత్వము వివేకము ఉన్నటువంటి ఇద్దరు ఉంటారు. వాళ్లే వాలి సుగ్రీవులు. దీనత్వము ఉన్నటువంటి వాలి, వివేకం ఉన్నటువంటి సుగ్రీవుడు ఉంటారు అక్కడ. చాకచక్యంతో నైపుణ్యంతో శ్రీరాముడు ఆ దీనత్వాన్ని నాశనం చేస్తాడు, చంపేస్తాడు. అప్పుడు వివేకం యొక్క సహాయాన్ని అర్థిస్తాడు.
అక్కడ ఆయనకప్పుడు మోహం అనే సాగరం అడ్డు వస్తుంది. ఆ సాగరాన్ని లంఘించాలంటే ధైర్యం అనే హనుమంతునితో చెలిమి చేయవలసి వస్తుంది. ఆయన సైన్యం ఉంది, హనుమంతుని సైన్యం. ఉత్సాహము సాహసము ఉన్నటువంటి జాంబవంతుడు, అంగదుడు మొదలుగా గల సైన్యం ఉంది. ఆ సైన్య సహాయంతో ధైర్యం ఉన్నటువంటి హనుమంతుడు దాన్ని లంఘిస్తాడు, దాటి వస్తాడు. అక్కడ వచ్చిన తక్షణము వాళ్లకు త్రిగుణాలు కనబడతాయి. అక్కడ ఒకటి రజోగుణం, రెండు తమోగుణం, మూడవది సత్వగుణం. రావణుడు అన్నటువంటి రజోగుణం ఎదురవుతుంది, దాన్ని సంహారం చేయాల్సిందే. తర్వాత కుంభకర్ణుడు అన్నటువంటి తమోగుణం కనబడుతుంది, దాన్ని నాశనం చేసేస్తారు. ఆ తర్వాత సత్వగుణం మిగిలిపోతుంది, అదే విభీషణుడు. ఆ సత్వగుణానికి పట్టం కట్టేస్తారు. దాని తరువాత ఆత్మ అన్నటువంటి రాముడు అనుభవ జ్ఞానమైన సీతతో చేరుకుంటాడు. ఆ చేరికయే సీతారామ కళ్యాణం అని అంటారు. ఈ రీతిగా అర్థం చేసుకోవాలి శాస్త్రాలు.